హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పవిత్ర గోదావరి నదీ తీరం దక్షిణ కాశీగా వెలదలుతున్న RAJAHMUNDRYకి మనం ఉన్న RAJAHMUNDRYలో ఉన్నాము. మరీ ముఖ్యంగా పుష్కర్ ఘాట్ ఇది. ఎంతో మంది ఎన్నో పుణ్యక్షేత్రాల కోసం, పూజల కోసం, అలాగే అమ్మవారు కానీ లేకపోతే మన దేవుడికి సంబంధించి అనేక కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు జరిగే ఈ ప్రాంతంలో ఇవాళ పరిస్థితి మాత్రం తారుమారుగా కనబడతా ఉంది. కారణం ఏంటంటే పేపర్ మిల్లు పొల్యూషన్ కారణంగా, పేపర్ మిల్లు వెదజల్లే వ్యర్థాల కారణంగా ఇవన్నీ కూడా గోదావరిలో కలుస్తూ కూడా ఈ ప్రాంతంలో కనీసం స్నానం చేయలేని పరిస్థితి, తాగునీరు కూడా తాగలేని పరిస్థితి. వాళ్ళు అనేక రకాలమైన కంటెంట్ కెమికల్స్ కూడా గోదావరిలో కలపడం కారణంగా చేపలు చనిపోతా ఉన్నాయి, మత్స్యకారులకు అన్యాయం జరుగుతుంది, పంటలు పండట్లేదు, వ్యవసాయానికి అన్యాయం జరుగుతుంది. తాగునీరు ఇండస్ట్రీస్ సిటీలో కూడా మొత్తం అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఆర్ఓ వాటర్ ప్లాంట్ నుంచి నీళ్లు తీసుకుంటున్నామని చెప్తున్నారు తప్ప RAJAHMUNDRY గోదావరి ఉన్న RAJAHMUNDRYలోనే నీళ్లు కరువుగా, నీళ్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి దుస్థితి వచ్చింది. అనేక పోరాటాలు గోదావరి కాలుష్యానికి గురవుతుంది, గోదావరిని కాపాడండి, సేవ్ గోదావరి అని చెప్పి అనేక ఉద్యమాలు, త్యాగాలు, పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. వస్తా ఉన్నప్పటికీ కూడా అధికారులు ఆనాడు నుండి ఈనాడు వరకు కూడా దశాబ్దాల కాలంగా అధికారులు చెప్పే మాటలు ఒకటే మాట చెప్తున్నారు, మేము శాంపిల్స్ తీస్తున్నాము, హైదరాబాద్ పంపుతున్నామని. ఎన్నిసార్లు మీరు శాంపిల్స్ తీస్తారు, ఎన్ని సంవత్సరాలు మీరు శాంపిల్స్ తీస్తారు? నాకు తెలిసి ఈ రిపోర్ట్లన్నీ ఎక్కడికి పోతున్నాయి, ఎవరి జేబుల్లో పోతున్నాయి, ఎవరు ఆపుతున్నారు? శాంపిల్స్ తీసినప్పుడు రిపోర్ట్లు రావడం లేదా, లేదా ఒకవేళ వచ్చిన రిపోర్ట్లు ఎవరన్నా మాయమైపోతున్నాయా, లేకపోతే డిలీట్ అయిపోతున్నాయా, ఏంటి ఈ అన్యాయం? ఇప్పుడు వాస్తవాలు మీరు చూస్తూ ఉన్నాం, మనం స్వచ్ఛందంగా చూస్తూ ఉన్నాం. ఇవాళ చాలా మంది వచ్చిన వాళ్ళు తద్దినాలు శారదాలు పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు తప్ప గ్రామంలో కానీ ఈ ప్రాంతంలో టూరిజం, మీరు గతంలో ఏం చెప్పొచ్చారు? గోదావరి నదీ తీరాన్ని మేము టూరిజంగా డెవలప్మెంట్ చేస్తాము, ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మికంగా చేస్తామని కూడా మీరు చెప్పారు. కానీ ఇవాళ టూరిజం మాట దేవుడు ఎరుగు. దీన్ని చూసి జనం పారిపోతా ఉన్నారు, బాబాయ్ గోదావరి అని చెప్పి పరుగులెడతా ఉన్నారు. ఒకవైపు రైల్వే వాడు కూడా తప్పించి తిరుగుతూ ఉన్నారు, టూరిజం డిపార్ట్మెంట్ కూడా తప్పించి తిరుగుతుంది. ఇప్పటికైనా మనం కోరుకునేది ఏంటంటే గ్రామస్తులకి, రైతులకి తాగునీరు సాగునీరు వ్యవహారంలో న్యాయం చేయాలని, ఈ టెస్టుల పేరుతో కాలయాపన చేయకుండా వాస్తవాలు బయలుకు తీయాలని. ఇందులో వాటర్లో కార్బన్ డైఆక్సైడ్ కంటెంట్ ఎక్కువ ఉంది, ఆక్సిజన్ కంటెంట్ తక్కువ ఉందని మేము చెప్తా ఉన్నాం. మీరేమో రిపోర్ట్లు బయట పెట్టడం లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కాబట్టి వాస్తవాలు తెలియజేయడం కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేయండి. గోదావరి పొల్యూషన్ సంబంధించి గతంలో పుష్కరాలకు 100 కోట్ల రూపాయలు మీరు కేటాయించి ఉన్నారు కదా, ఇవాళ కనీసం నాకు తెలిసి ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో పొల్యూషన్ ఏ రకంగా ఉంది, ఏ లెవెల్ ఉంది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, ఆంధ్ర యూనివర్సిటీలో పర్యావరణవేత్తలు ఉన్నారు, మీరు వాళ్ళని ఎందుకు పిలిపించట్లేదు? పక్కనే ఉన్న నన్నయ్య యూనివర్సిటీ ఉంది, అందులో పర్యావరణవేత్తలు ఉన్నారు, సామాజిక కార్యకర్తలు ఉన్నారు. మీరు తలుచుకుంటే చేయగలే అవకాశం ఉండి కూడా మీరు చేయట్లేదంటే RAJAHMUNDRY ప్రజలను మీరు పొల్యూషన్లో ఉంచాలి. RAJAHMUNDRY ప్రజలను మాత్రం వాళ్ళు ఎయిర్ పొల్యూషన్లో ఉండాలి, వీళ్ళు ఎవరు బతికే అవకాశం ఉండకూడదు. కానీ పేపర్ మిల్ యాజమాన్యం మాత్రమే బతకాలి, మిగతా RAJAHMUNDRY ప్రజలు మాకు అవసరం లేదు, గోదావరి జిల్లాలో రైతులు మాకు అవసరం లేదు. అక్కడ ఆక్వా క్రాప్ హాలిడే ఆక్వా చెప్తా ఉన్నారు. ఇవాళ మన కొబ్బరి పంటలు కూడా హాలిడే చెప్తా ఉన్నారు, వరి పంటలు కూడా క్రాప్ హాలిడే చెప్తా ఉన్నారు. ఇంతమందికి ఇన్ని హాలిడేలు వస్తా ఉన్నాయి తప్ప పేపర్ మిల్లుకి మాత్రం ఒక్కరోజు కూడా హాలిడే రావట్లేదు. నేను అడుగుతా ఉన్నాను, మీకు ఇచ్చిన అనుమతుల్లో, మీకు ఇచ్చిన క్లియరెన్స్లో మీరు ఏదైతే నిబంధనలు ఉల్లంఘించారో మీ కంపెనీని షట్ డౌన్ చేసి ఈ సమస్యలు పరిష్కరించిన తర్వాతనే కదా మీరు కంపెనీ రన్ చేయాలి. మరి మీరు హాలిడే తీసుకోవాలి కదా. పేపర్ మిల్లుకి హాలిడే రావాలి. ఇవన్నీ పరిశీలన చేసిన తర్వాతే కంపెనీ ముందుకెళ్ళాలి తప్ప అంతవరకు కూడా పేపర్ మిల్లు నిలిపివేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జెటి రామారావు, AP ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు.